అంధత్వాన్ని జయిస్తూ వరల్డ్ రికార్డ్‌కు సవాలు విసురుతున్న 11 ఏళ్ల హర్ష వర్ధన్. తిరుపతి: దృష్టి లోపం ఉన్నా, లక్ష్య సాధనలో చూపే దృఢ సంకల్పానికి మాత్రం హద్దులు లేవని నిరూపిస్తూ పుత్తూరు టాలెంట్ స్కేటింగ్ అకాడమీకి చెందిన 11 ఏళ్ల చిన్నారి ఎం. హర్ష వర్ధన్ ప్రపంచ రికార్డ్ సాధనకు సాహసయాత్రను ప్రారంభించేందుకు సిద్ధమయ్యాడు. హర్ష వర్ధన్ 8 డిసెంబర్ 2025న నాంగలి టోల్ ప్లాజా నుండి పుత్తూరు వరకు నిరవధికంగా 200 కిలోమీటర్ల రోడ్ స్కేటింగ్ మారథాన్ పూర్తి చేసి ప్రపంచ రికార్డ్ సృష్టించేందుకు ప్రణాళికలు రూపొందించాడు. ఉదయం 5 గంటల 30 నిమిషాలకు ఈ ప్రయాణం ప్రారంభం కానుంది. పిన్న వయస్సులోనే దృష్టి లేకపోయినా, ధైర్యం, పట్టుదల, కృషితో ముందుకు సాగుతున్న హర్ష వర్ధన్ సంకల్పం అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. తన గురువులు కోచ్ మాస్టర్ ప్రతాప్ మార్గదర్శకత్వంలో కఠిన సాధనతో ప్రపంచ రికార్డును అందుకునేందుకు సిద్ధమవుతున్నాడు. ఈ అసాధారణ ప్రయాణంలో విజయాన్ని సాధించాలని హర్ష వర్ధన్కు పలువురు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. చిన్న వయస్సులోనే ఇంతటి సవాల్ స్వీకరించడం ఆయన ఆత్మవిశ్వాసాన్ని, అభిరుచిని ప్రతిబింబిస్తోంది. ఈ బాల విజేతకు మనమందరం అభినందనలు తెలియజేసి విజయపథంలో ముందుకు సాగాలని ఆకాంక్షిద్దాం. SS Nagari news వారి హర్ష వర్ధన్కు కంగ్రాట్స్ తెలిపారు.
కొంచెం పో, కొంచెం కొంచెం పో గజ. స్టిక్ అవతల ఇవతల పెట్టు. కొంచెం పో గజ, కొంచెం పో గజ, ఫాస్ట్ పో గజ. రైట్లో రా.
Okay, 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 stop రా. ఇంకా కిట్ట పో. రైట్లో రా. White line. Stop.
వాడిని తీయమంటే ఎన్నో తీస్తున్నావు. నేరుగా తీ, క్రాస్ పెట్టు. వాడిని మధ్యలో పెట్టు. తీ, వాడు ఎక్కడ వెళ్ళిపోతున్నాడు చూడు. ఎల్రా, ఎల్రా, ఎల్రా. ఎల్రా. ఇప్పుడు వాడిని మిడిల్ పెట్టి వీడియో తీసేదాన్ని.
కంగ్రాచులేషన్స్.
Thanks sir.
వరల్డ్లోనే ఫస్ట్ స్కేటర్ నువ్వే.
Okay.
ఎలా ఉంది ఫీలింగ్స్? ఎక్కడ నేర్చుకున్నావు? ఎలా నేర్చుకున్నావు? నీకు దీని గురించి కొంచెం చెప్పాలి.
నా పేరు హర్ష వర్ధన్. నేను నవజీవన్ బ్లైండ్ స్కూల్లో చదువుకుంటున్నాను. నేను సెవెంత్ క్లాస్ చదువుకుంటున్నాను. మా మమ్మీ పేరు రాజకుమారి. మా మమ్మీది కర్లపూడి. మా నాన్న పేరు మునిబాబు. మా నాన్నది ఎండి పుత్తూరు. మా అన్నకి మా నాన్న ఒక చిన్న కూలి. మా అన్నకి చెవులు వినపడదు. మా అన్నకి సీఎం గారు డబ్బులు ఇచ్చి మా అన్నకి ఇప్పుడు ఆపరేషన్ చేపించినారు. ఆపరేషన్ చేపించి ఇచ్చేసినారు మాకు. నేను నవజీవన్ బ్లైండ్ స్కూల్లో చదువుకుంటా అంటే ప్రతాప్ సారు, శామి కోచ్ నన్ను చూసి సెలెక్ట్ చేసి, నువ్వు ఒక వరల్డ్ రికార్డ్ చేస్తావా అంటే మా మమ్మీతో చేస్తానని చెప్పి నన్ను నేను చెప్తే మా మమ్మీ ప్రతాప్ సార్ చెప్పి పుత్తూరు టాలెంట్ స్కేటింగ్ అకాడమీ దగ్గర నన్ను వదిలేసి వెళ్ళింది. నేను గత 6 నెలలుగా ట్రైనింగ్ తీసుకుంటున్నాను. నన్ను సెలెక్ట్ చేసింది శ్రావణి కోచ్. కానీ శ్రావణి కోచ్ రాలేని పరిస్థితుల్లో ప్రతాప్ సార్ నాకు ట్రైనింగ్ ఇచ్చి రోడ్డు పైన తీసుకెళ్తారు. కానీ గ్రౌండ్లో సార్ ట్రైన్ చేస్తారు, కానీ రోడ్లో ట్రైన్ చేయలేరు. వెనకాల కారులో వస్తూ నాకు చెప్పిలేరని ఆశని, 5 ఏళ్ళ పాప ఆశని నా చేపట్టుకొని అన్న ఇది వైట్ లైన్ అని చూపించిన దానివల్లనే ఈరోజు నేను రోడ్డు పైన ఏ భయం లేకుండా 20 కిలోమీటర్ ఫాస్ట్ 80 కిలోమీటర్ చేయగలుగుతున్నాను. రోజు ప్రాక్టీస్ 80 కిలోమీటర్ తీసుకుంటాం. నేను డిసెంబర్ 8 డిసెంబర్ 8 వరల్డ్ రికార్డ్ సాధించబోతున్నాను. ఉండింది.
ఉండండి. ఇప్పుడు ఈ శిక్షణ ఎలా ఉండింది నీకు?
చాలా కష్టంగా ఉండింది, కానీ కష్టాన్ని ఇష్టంగా చేసుకొని నేను ప్రయత్నించినాను. ఇప్పుడు నాకు ప్రాక్టీస్ కూడా అయిపోయింది. డిసెంబర్ 8 రికార్డ్ పెట్టేసినారు. నేను రికార్డ్ కూడా చేయబోతున్నాను. నాకంటే చాలా కష్టం ఉంది. పడిపోయి దెబ్బలు తగులుతా, నేను పిల్లల్ని గుద్దేస్తూ తోసేస్తూ పిల్లల్ని, అయినా నేను గెలవాలి గెలవాలి అని నా మనసులో పెట్టుకొని నేను ఇప్పుడు ట్రైనింగ్ అంతా పూర్తి చేసుకునేసినాను. డిసెంబర్ 8 నా రికార్డు, వరల్డ్ రికార్డ్ సాధించిపోతున్నాను, సాధిస్తాను.
ఇప్పుడు ఇది దేని వల్ల ఈ రికార్డ్ చేస్తున్నావు?
చిన్నపిల్లలు ఫోన్ చూస్తే కళ్ళు పోతాయి. ఆ కళ్ళు పోతే రంగుల ప్రపంచాన్ని కోల్పోతారు. ఆ రంగుల ప్రపంచాన్ని కోల్పోతే మళ్ళీ మళ్ళీ చూడలేరు. నాలాగా రంగుల ప్రపంచాన్ని ఒక్కరు కూడా కోల్పోకూడదని దీనిపైన నేను వరల్డ్ రికార్డ్ చేస్తున్నాను.
Okay, thank you, all the best.
Okay sir, thank you.